ఇవాళ మా తమ్ముడు వాళ్ళ బాబుది పుట్టినరోజు అని మేమందరం వచ్చేసాము. సో ఇక్కడ మా పిల్లల హడావిడి ఎక్కువైంది. అసలు కంటే కొసరు అన్నట్లు వాళ్ళు ఫోటోలు దిగుతూ ఎంజాయ్ చేస్తున్నారు. కెమెరామెన్ని హల్చల్ చేస్తున్నారు. తను పాపం వీళ్ళు ఫోజులు ఇస్తుంటే ఒకటే స్టిల్స్ తీస్తున్నాడు తను. వీళ్ళ హడావిడి ఎక్కువైంది. చూడండి ఎలా దిగుతున్నారో ఫోటోలు, అసలు మామూలుగా దిగట్లేదు. మా బాబు చూడండి క్రాఫ్ ఎలా.
అది సెంటర్కు ఉండు. దగ్గరకు రా. అయ్యో, ఈ సెంటర్కు ఉండమ్మా. చూడు, జరిగిపోతున్నారు ముగ్గురు.
నీ క్రాఫ్ దువ్వుడేందిరా?
రెడీ. చూడు. రెడీ, ఇక్కడ చూడమ్మా.
<laughs>